ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం అందరికీ వందనాలు. ప్రియులారా, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపామయుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు నాయనా. మరి తండ్రి, ఉదయకాలమున మాతో ఉండి మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి దేవా నీవే కృప చూపావు తండ్రి. నీ అపారమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించావు. ఈ దినం మాకిచ్చావు. ఈ దినం నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చావు. ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము స్తుతింపబడుతున్న నీవు అల్పులమైన మా కోసం ఈ లోకానికి వచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. సమస్తము నాయన మరి ఎరిగిన వాడవు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాలమున నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నిన్ను కొనియాడుచూ ఉన్నాం. సమస్తము నాయన ఈ కూడికలో నీ అధ్యక్షత వహించి నీ అధికారంలోనూ జరిగించుకొని మహిమ పొందుదు అని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు అర్పిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, పాట పాడదాం. పాట పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ చిన్న ఆశయ, ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ, ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని.
నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పాటి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పాటి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని, నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా. ఆశయ నా ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని, నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. మంచిది ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మనము స్తుతించాం, దేవుని ఘనపరచగలిగాం. దేవుని యొక్క కృపను బట్టి ఈ ఉదయకాలమున ఆయన సన్నిధిలో ఉండే భాగ్యం మనకి దేవుడిచ్చినందుకు ఆయనకే మహిమ కలుగునగాక. మంచిది. దేవునితో నడవడానికి, దేవునితో ఉండడానికి, దేవుని యొక్క విలువైన రక్షణ మనకు అనుగ్రహించాడు గనక మనం ఆయనతో ఉంటాం, ఆయనలో ఉంటాం ప్రియులారా. కాబట్టి దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన ఆ మహాకృపను బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ఉదయకాలము దేవుని వాక్యంలో కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకొని ప్రియులారా ముందుకు కొనసాదాం. 23వ కీర్తనలో ఇలాగూ రాయబడి ఉంది. 23వ కీర్తన మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ 23వ కీర్తనలో దేవుని వాక్యము మనము అనేక సార్లు వింటూ ఉన్నాం. లేఖనం, ఈ లేఖనంలో ఆయా యొక్క సందర్భాలను బట్టి, సమయాలను బట్టి ధ్యానించినప్పుడు అక్కడ విలువైన యొక్క మాటలు మనకి కనబడతాయి. ఈ కీర్తనలో ఇలాగ రాయబడి ఉంది ప్రియులారా. ఆ చివరి వచనాన్ని మనం అనేక సార్లు ఒకవేళ వింటూ ఉన్నాం.
ఆ యొక్క సమయాలు ఏమిటి అని గమనించినప్పుడు మనం కొన్ని యొక్క సమయాలను మాత్రమే మనము గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుని వాక్యంలో ప్రియులారా, ఈ విధంగా దేవుడు రాయించాడు. 23వ కీర్తన 6వ చరణం, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఇలాగ రాయబడింది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చాలామంది దేవుని సన్నిధిలో నివాసం చెయ్యక నాకు అవి కావాలి ఇవి కావాలని అడుగుతూ ఉంటాం. ప్రియులారా, కృపాక్షేమములు నా వెంట వచ్చును అంటే ఆయా సందర్భాల కార్యాల్లో లేక ఈరోజు ఎవరిదైనా పుట్టినరోజు అనుకోండి, ఈ లేఖనం మనం చూపించి వాక్యం చెప్తూ ఉంటాం. ఈరోజు ఎవరిదైనా ఒకవేళ శుభకార్యమైన పెళ్ళైనా మరేదైనా ఈ యొక్క కీర్తనలో ఒక మంచి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఇది ఒక ధైర్యం, ఒక పురికొలుపు, ఒక విశ్వాసంతో యొక్క పలికే ఈ మాటను ప్రియులారా మనం ఈ కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగైతే ఈ కీర్తనకు ఇంకా కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, భక్తులు ఇలాగూ చెప్తూ ఉన్నారు, ఇలాంటి కాపరి తోడుండగా దావీదులాగా ఇప్పటి విశ్వాసులు కూడా సంపూర్ణమైన విశ్వాసం నిశ్చయతను అనుభవించవచ్చు అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే బైబిల్లో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దావీదులాగా ఇలాంటి కాపరితో ఎలాంటి కాపరి తోడుగా దావీదులాగా ఎప్పటికీ విశ్వాసులు కూడా సంపూర్ణమైన విశ్వాస నిశ్చయతను అనుభవించవచ్చు అని తెలియజేస్తూ ఉన్నారు. అంటే ప్రియులారా, బ్రతుకు దినములన్నీయు దావీదు ఒక మంచి కాపరి ప్రియులారా. దావీదు సరే, మనము దేవుని యొక్క లేఖనంలో మరొక మాటను మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఎలాగూ తెలియజేస్తూ ఉంది లేఖనం. ఏమని? మనం యోహాను సువార్త 10వ అధ్యాయంలో 27, 28 వచనాల్లో, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి కాపరి అంటే ఇలాంటి కాపరి, ఇలాంటి కాపరి చూడండి కదా, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును అని తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము ఈ లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను అన్నాడు. నిత్య జీవం, మంచి కాపరైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను, నిజమే కదా. గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అని దేవుని వాక్యము రాయబడింది. మంచి కాపరి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్న విశ్వాసం, ఆ ధైర్యం మనకు ఉండాలంటే ఇదిగో మంచి కాపరైన ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఉండాలి. ఇందాక మనం పాటలో విన్నట్లు నీతో కలిసి ఉండాలని ప్రభువా కదా కదా, నీతో నేను నడవాలని ఇలాంటి ఆశ ప్రియులారా ఉన్నప్పుడు దేవుడు ఇలాగూ ఈ వచనంలో నిత్య జీవమిచ్చుచున్నాను, నిత్య జీవము ఇచ్చాడు ప్రియులారా, నిత్య జీవము. కాబట్టి అలాగ దేవుని యొక్క కాపుదల భద్రత ఉన్నప్పుడు ఎవడును ఎవడును కదా, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అని ఆ లేఖనంలో రాయబడింది ప్రియులారా. కాబట్టి మీరే ప్రాంతంలో ఏ స్థితిలో ఉన్నా దేవుని వాక్యం ప్రియులారా ఇలాగూ రాయబడింది. దేవుని మాటే మనకు స్థిరమైన యొక్క నమ్మకము. ఆ దేవుని వాక్యం దేవుని వాక్యం భూమి ఆకాశాలు గతించినా గతించవు, అన్ని గతించేటివే. కానీ ఈ లేఖనంలో రాయబడినట్లుగా ప్రియులారా అటువంటి విశ్వాసం దావీదు విశ్వాసం అని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మరొక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం చూడండి. మరొక మాట ఏంటంటే ఇక్కడ దేవుని వాక్యంలో ప్రియులారా, రోమపత్రికలో 5వ అధ్యాయం 9-10 వచనాల్లో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కాబట్టి ప్రియులారా, ఈ లేఖనంలో దేవుని వాక్యము రాయబడి ఉంది. ఇక్కడ మనము అక్కడ వింటూ ఉన్నాం. ఈ వచనంలో దేవునితో సమాధానపరచబడిన వార ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. మనం ఆయన రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం, ఉగ్రత నుండి తప్పించబడి ఉన్నాం. శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా దేవునితో సమాధానపరచబడి ఉన్నాం. కాబట్టి అలాగైతే ఆయన చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటే కృపాక్షేమములు మన వెంట వస్తాయి. దేవునికి స్తోత్రం. కృపాక్షేమములు మన వెంట వస్తాయి. అదే ప్రియులారా, మంచి కాపరి అయిన ప్రభు మనల్ని కాపాడుతూ ఉన్నాడు, ఆయన తోడుగా ఉన్నాడు. కాబట్టి ఇలాగా దేవుని వాక్యంలో అయినను ఉన్నవైనను రాబోవున వైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మనము వీటన్నిటిలో అధిక విజయము పొందుచున్నాం. అత్యధిక విజయము పొందుచున్నాం. అత్యధిక విజయం పొందుచున్నాం. కాబట్టి మమ్మల్ని నా వెంట అంటే దేవుడు రక్షించాడు. అక్కడ రాయబడి ఉంది, నేను యెహోవా మందిరంలో చిరకాలం చిరకాలం యెహోవా మందిరంలో నివాసము చేసేదను అన్నాడు. యెహోవా మందిరంలో నివాసం చేసేదను. ఎందుకు తప్పిస్తాడంటే నీవు ఆయన సొత్తు, రక్షించాడు, ప్రాణం పెట్టాడు, ప్రేమించాడు. కాబట్టి నువ్వు చిరకాలము యెహోవా మందిరంలోనే నివాసం చేస్తే ప్రియులారా, ఆయన తప్పించే. పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఈ లోకంలో ప్రియులారా, కృపాక్షేమములే నా వెంట వచ్చును అనే మాట మనం మొదటిగా చదివాం కదా. ఇదిగో అందరికీ, రక్షింపబడిన వారందరికీ కూడా ఈ కడవరి నిర్లక్ష్య పెడుతూ విశ్వాసం లేని వారిగా చాలా మంది ఉంటున్నారు. అయితే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. నీకు విశ్వాసం ఉంటే నమ్ముట నీ వలనైతే నమ్ము అని సమస్తం సాధ్యం అన్నాడు. నీ విశ్వాసం ఉంటే, విశ్వాసం లేకుండా దేవుని చూచుట అసాధ్యము. విశ్వాసం ఉంటే ప్రియులారా, ఇదిగో మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది, భద్రపరచబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇలాంటి యొక్క పరిస్థితిని లేక జరగబోయే వాటిని గమనించక జీవిస్తూ ఉన్నారు. ఇహలోక సంబంధమైన ఏది స్థిరము, ఏది నిత్యము? ప్రియులారా గమనించండి, ఈ లోకం శాశ్వతం కాదు, మనము శాశ్వతం కాదు. ఈ లోకం విడచవలసి ఉంది. ఈ లోకం విడిస్తే ఎక్కడికి మన గమ్యం అనే ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకోనండి. దేవుని ఇక్కడ ఏమని మన వెంటనే వెనువెంట వస్తాయి. జీవన యాత్రలో మనకు తోడుగా వస్తున్నవి అతి శ్రేష్టమైనవి. అనంత చూడండి, ఆయన మందకు చెందిన వారమైతే ఆనంద యుగములకు ఆయన సంరక్షణతో క్షేమముగా ఉంటాం. ఆయన సంరక్షణలో క్షేమముగా ఉంటాం. ఇది ప్రియులారా. కాబట్టి ఆయన తోడుగా ఉంటే మనకు అన్నీ వస్తాయి, ఉంటాయి. అంటే ఆయన తోడు మనకు, మనం ఆయన ఇష్టలుగా ఉండాలి, ఆయనకి ఇష్టంగా జీవించాలి. భలే నమ్మకమైన మంచి దాసుడా, భలే నమ్మకమైన మంచి దాసురాలా, లేక నా బిడ్డలు అని ఆయన అనేలాగా, ఆయన ఇష్టపడేలాగా మనం జీవించిన. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు అన్నాడు. కాపాడుబడు మీ కొరకు.
దేవుని శక్తి చేత మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇది మీరు గమనించి అలా జీవించండి. కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభు మీకు తోడై ఉన్నాడు, తోడై ఉండునుగాక. దేవుని వాక్యం మనందరి వెనుకడలో దీవించునుగాక. స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నదని నువ్వు చెప్పావు. ప్రభువానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలమున నాయన ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ కూడా దీవి నాయన, ఇదిగో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను అని రాయబడిన ప్రయాణికులను, రైలు ప్రయాణికులను, ఆకాశ ప్రయాణికులను అందరినీ కూడా కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. నాయకులను, దేశ నాయకులను కాపాడమని, గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినమంతా కృపాక్షేమములతో నడిపించుదువని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రభు.